Hello, welcome to my channel. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఇవాళ Home made cerelac చేయబోతున్నాను. సో పదండి చూసేద్దాం. సో ఇక్కడ నేను వన్ కప్ రైస్ తీసుకున్నాను. ఇది సిక్స్ మంత్స్ ప్లస్ బేబీస్ కోసం చూపిస్తున్నాను. సో వన్ కప్ రైస్ తీసుకొని ఇక్కడ హాఫ్ కప్ కందిపప్పు తీసుకుంటున్నాను. సో ఈ పౌడర్ వచ్చేసి మీకు వన్ వీక్ వస్తుంది. హాఫ్ కప్ కందిపప్పు తీసుకుంటున్నాను ఇక్కడ, అండ్ హాఫ్ కప్ పెసరపప్పు. సో ఇంకా మిగిలిన దాల్స్ కూడా యాడ్ చేయొచ్చు, రెడ్ కలర్ దాల్ అది. సో ఫస్ట్ ఏంటంటే నేను సిక్స్ మంత్స్ తర్వాత ఈ త్రీయే తీసుకున్నాను. సో ఏదైనా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఒకదానికి ఇంకో దానికి మధ్యలో మినిమం వన్ వీక్ గ్యాప్ ఉండాలి, ఎందుకంటే బేబీకి డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. సో అలా చూసుకుంటూ మనం ఇది చేసుకోవాలి. సో ఇక్కడ ఈ త్రీ వచ్చేసి మంచిగా వాష్ చేస్తున్నాను ఒక టూ టైమ్స్. తర్వాత ఒక మంచి క్లాత్ తీసుకొని సో ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసేయచ్చు అనమాట, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో ఇంట్లోనే ఏదైనా క్లాత్ ఉంటే అది తీసుకొని మంచిగా తడి లేకుండా వాటర్ వేయకుండా దాని మీద మంచిగా ఆరబెట్టేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నీ అన్నీ వేసేసేయండి బ క్లాత్ మీద. సో ఇలా మంచిగా వెడల్పుగా మంచిగా ఇలా చేత్తో ఇలా ఇలా అనండి. సో అప్పుడు ఈజీగా ఆరుతాయి అన్నమాట. సో ఫ్యాన్ కిందనే ఆరబెట్టండి, బయట ఆరబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇది ఒక టూ అవర్స్ మ్యాక్స్ ఆరిపోతాయి. సో ఇలా పొడి పొడి అయిన తర్వాత తేమ లేకుండా చూసుకోవాలి. సో ఇక్కడ తేమ లేకుండా అయిపోయిన తర్వాత తీసుకొని ప్యాన్లో వేసేసేయాలి. సో ఇక్కడ మనము డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తాము. నేను ఫస్ట్ బాదం ఒకటే ట్రై చేశాను. సో వన్ వీక్ తర్వాత క్యాష్యూస్ కూడా యాడ్ చేశాను. సో మీరు కూడా అలా ట్రై చేయండి. సో ఇక్కడ ఏదైనా ఇంకా మిగిలిపోయిన ఏదైనా లైట్ తేమ కానీ అలా ఉన్నా మొత్తం పోతుంది హీట్కి. సో అలా తా అంతా ప్యాన్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కాదు, మాడిపోకూడదు, జస్ట్ లైట్గా వేడి తగలాలి అంతే దానికి. తర్వాత గ్రైండ్ చేసేసుకున్న తర్వాత పౌడర్ని ఇలా జల్లెడ పెట్టుకోవాలి. సో ఎందుకంటే క మనం కుక్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ స్మూత్గా ఉంటే బేబీస్కి ఈజీగా వెళ్ళిపోతుంది అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మోర్ ఓవర్ మనం కందిపప్పు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి వాళ్ళకి డైజెషన్ ఇష్యూ ఇష్యూస్ వస్తాయి. సో ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత దాన్ని నేను ఒక గ్లాస్ జార్ దాంట్లో స్టోర్ చేసుకుంటున్నాను. సో చెప్పాను కదా ఆల్రెడీ వన్ వీక్ వస్తుందని. సో ఈ పౌడర్ మనం ఒక టూ స్పూన్స్ అలా వేసుకొని మిక్స్ చేసుకొని రోజు cerelac కింద యూస్ చేసుకోవచ్చు. సో అది ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్ మెథడ్ కూడా నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, అంటే ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి అనేది. సో ఇలా జార్లో క స్టోర్ చేసుకున్న తర్వాత ఇది వన్ వీక్ వస్తుంది. సో నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి ఎయిత్ నైన్త్ బేబీస్కి ఎలా మంత్ బేబీస్కి ఏమేమి ఫుడ్స్ తినిపిస్తారో కూడా పెడతాను. Please subscribe.